ఈ సినిమా బాధ్యత మొత్తం మీ నాన్నగారు మీ పైన పెట్టినట్టున్నారు. ఆయన లేకుండా జరుగుతున్నటువంటి ఈవెంట్ ఇది.
లేదండి, లేదండి. I was actually there from the beginning itself, from the time it's mounted. So I've been looking after it very personally. <laughs>
Raja Saab, ఎక్కువ లీక్స్ జరుగుతున్నాయి ఏంటి మేడం? బాగా సినిమా నుంచి
అలా ఏం లేదు, ట్రైలర్ చూసారు కదా, అంతే.
అది కాదు, రాజాసాబ్ గురించి నేను అడుగుతుంది, ఎక్కువ లీక్స్ బాగా జరుగుతున్నాయి కదా, దాని కంట్రోల్ ఏం లేదా?
రీసెంట్గా ట్రైలర్ రిలీజ్ చేసాం కదండి, అదే లీక్.
సిద్ధు
నీరజ గారు మేడం,
గారు, మీరు అన్నారు tillu నుంచి బయటపడడానికి కోసం ఈ సినిమాని, కానీ ఓవరాల్ లుక్ మాత్రం ఆ ఫ్లేవర్లోనే కనిపిస్తుంది ఈ సినిమా ట్రైలర్ని బట్టి.
సార్, tillu నుంచి బయటపడడానికి అనే ఒక అదేదో కాన్షియస్ డెసిషన్ లాగా కాదండి. ఇందాక ఆయన అడిగినప్పుడు అన్నాను అంతే. బట్ ఇది this is a very different character అండి. It's a very different film, it's a very different character. మీకు ఆబ్వియస్లీ లవ్ గురించి, రొమాన్స్ గురించి ఉంది కాబట్టి సినిమా మీకు కాస్త రాడికలిజం కనిపిస్తూ ఉంటుంది. బట్ 200% షూర్ షాట్ ఇది completely different character, but equally exciting character అండి. ఇన్ఫ్యాక్ట్ నేను tillu ఒక హ్యూమర్ లెవెల్లో, ఒక కామెడీ లెవెల్లో నన్ను ఎక్సైట్ చేస్తే, వరుణ్, I think Varun character మీరు ఈ సినిమాలో is a new brand of man. మీరు చూస్తే is a new brand of man అండి తను.
అంటే మీ ఇన్వాల్వ్మెంట్ ఉందా డైలాగ్లో వీటిలో కానీ మామూలుగా ఉంటుంది కదా?
ఆబ్వియస్లీ ఇంప్రవైజేషన్ అవి చేస్తూ ఉంటాం, డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. సో అది ఇంకా జనరల్గా జరిగిపోతుందండి అది.
నీరజ మేడం,
అంటే బయట చాలా వరకు డిస్కషన్లో ఉంది నిన్ను కోరి ఫ్లేవర్లో ఇది ఉంటుంది అని, నిన్ను కోరి మూవీ అని.
ఉండదండి, ఉండదండి అస్సలు Zero.
Absolutely.
Neeraja madam ఇక్కడ.
Siddhu గారు హాయ్.
Neeraja madam,
I'll get back to you.
Neeraja madam, ఈ కథతోనే మీరు డైరెక్టర్గా, సో అంటే ఇండస్ట్రీలో ఉన్నప్పటికీ ఈ కథతోనే మీరు డైరెక్టర్గా పరిచయం కావడానికి కారణం ఏంటి?
Yeah.
సో ఎందుకు ఈ కథ మిమ్మల్ని ఇంపాక్ట్ చేసింది?
It's a very unique love story, sir. And if నేను కాదంటే, if I'm able to crack ఆ emotion and show it on screen a certain way, I think it leave a mark. And more than anything, it's a very close to my heart. అంటే వచ్చిన తర్వాత I know there's no other way. మీరు చూసిన తర్వాత we'll talk about it. It's a very beautiful love story, but in a very unique space.
So love story అంటేనే చాలామంది సో అంటే మేల్ డైరెక్టర్లా లేకపోతే ఇప్పుడున్న యూత్ని అట్రాక్ట్ చేసుకోవడానికి సో నాలుగు ముద్దులు నాలుగు రొమాన్స్ సీన్స్ పెట్టేటువంటి ఈ రోజుల్లో సో ఒక జెన్యున్ అటెంప్ట్గా మంచి లవ్ స్టోరీ తీయాలి, చూపించాలి అనే దాన్ని యూత్ మీద ఈ ఇంపాక్ట్ ఎంత ఉంటుంది? సో ఒక ఫిమేల్ డైరెక్టర్గా మీకంటూ ఈ సినిమా ఎంతవరకు ఒక గుర్తింపు తీసుకొస్తుంది?
నాకు తెలిసి ఫీమేల్ ఆర్ మేల్ అని పక్కకు పెట్టిన, as a director I hope I make my mark tomorrow, sir. And the సబ్జెక్ట్ని we handled in a very అంటే సినిమాటిక్ బ్యాలెన్స్ ఉన్నా కూడా we approach in a very realistic space. మనం పెట్టాలని పెట్టి ఆర్ చూపించాలని చూపించే స్పేసెస్ లేవు. It's very character driven story. So వరుణ్తో travel అవుతారు మీరు through the film, and I think that's what stands out.
Siddhu
Siddhu గారు హాయ్.
లాస్ట్ క్వశ్చన్ సిద్ధు గారు.
Sir,
so మీరు మీకున్న ప్రపంచం చుట్టూ ఉన్న ప్రపంచం ఎలా ఉంటుందో సో మీ సినిమా చూస్తే అర్థమవుతుంది. సో యూత్లో ఎంత టార్గెట్ చేస్తారు. సో సినిమా షూటింగ్ సంబంధించి అంతా సో ఫిమేల్ ప్రపంచంలో మీరు ఒక సో ఇమిడిపోయి చేశారు. సో డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్, పక్కన ఇద్దరు బ్యూటిఫుల్ గర్ల్స్. సో ఎలా అనిపించింది అంటే ఆ సిద్ధులో ఉన్న యాంగ్జైటీ ఈ వరుణ్లో సో ఎంతవరకు కంట్రోల్ చేసుకుంటూ ఈ సినిమా చేయగలిగారు?
you want to talk? బేసిక్గా క్యారెక్టర్ కొంచెం రాడికల్ క్యారెక్టర్ అండి, చాలా అంటే చాలా రాడికల్ క్యారెక్టర్. వాటి లవ్ గురించి వాటి గురించి మాట్లాడే పద్ధతి కానీ, క్యారెక్టర్ ఐడియాలజీ, థింకింగ్ సిస్టమ్ అంతా కూడా చాలా ఎక్సైటింగ్ ఉంటాయి. బట్ అవతల మనిషిని ఎడ్జ్ మీద పెడతాయి అన్నమాట. అవి కొంచెం కొంచెం ఎడ్జ్ మీద పెడతాయి. ఈవిడైతే క్లైమాక్స్ షూట్ చేస్తున్నప్పుడు కోపం వచ్చేసి అసలు నేను చెయ్యను ఈ సీన్ నేను అని చెప్పి ఆవిడ పక్కకి వెళ్ళిపోయిందండి. ఆవిడ ఒక half an hour 45 minutes shooting ఆపేసింది రాశి. ఆపేసి అలా ఎలా మాట్లాడతాడు నా బాయ్ ఫ్రెండ్, అలా మాట్లాడితే చంపేస్తాను నేనైతే, వదిలేస్తాను నేనైతే అంటే, నేను అన్న అక్క 9 పేజీలు ఉన్నాయి ఇక్కడ, ఓకే ఇది నువ్వు క్యారెక్టర్ తాలూకు కోపం ఫీల్ అవ్వాల్సిన సమయం కాదు, ఓకే నువ్వు రాశి కన్నావి, నువ్వు అంజలివి కాదు, ఓకే ఇది జస్ట్ ఒక సినిమా అంతే అని చెప్పి. సో బేసిక్గా ఏంటంటే క్యారెక్టర్ కొంచెం ఎడ్జ్ మీద పెడతానండి. అండ్ ఇంకొకటి మీరు అడిగిన చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్, ఎందుకంటే రాశి టీంలో ముగ్గురు అమ్మాయిలు ఉన్నారండి, శ్రీనిధి టీంలో కూడా ముగ్గురు అమ్మాయిలు, మన నీర్జా టీంలో ఒక ఇద్దరు ముగ్గురు లేడీస్ ఉన్నారు అమ్మాయిలు. సో ఆల్మోస్ట్ సెట్లో ఏంటంటే 10-16 మంది అమ్మాయిలు తిరుగుతూ ఉంటారు అనమాట లొకేషన్లో. నేను ఒక్కడనే రాడికల్ ఫీల్ అనమాట వాళ్ళందరి మధ్యలో.
సార్ మేము ఇవ్వలేదు సార్, అమ్మాయిలు ఇవ్వలేదు యాంగ్జైటీ, తాను ఇచ్చాడు యాంగ్జైటీ మాకు వరుణ్ అనేవాడు సార్.
కాదు కొన్ని కొన్ని సీన్స్ అయితే షార్ట్ చేసి ఆగాను, ఆ షార్ట్ చేసి మానిటర్ వైపు నడుచుకుంటూ వెళ్ళాలి కదా, ఆ మానిటర్ ముందే ఈ 15 మంది నుంచి ఉండేవాళ్ళు అనమాట సార్. ఇలా చూస్తూ ఉండేవాళ్ళు కోపంగా, నేను కొంచెం జరుగుతారా మానిటర్ దగ్గరికి వెళ్ళాలి, నేను అది కాదు ఇది జస్ట్ ఒక క్యారెక్టర్ అంతే అని చెప్పాల్సి వచ్చేది. బట్ చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అడిగారు, that was the most fun on set.
Okay, Neeraja Kona గారు.
Siddhu గారు హాయ్.
మీ పర్సనల్ క్యారెక్టరు వరుణ్ మీద ఎంత ఇంపాక్ట్ ఉంది?
అంటే మనం చేసే ఏ క్యారెక్టర్ అయినా సరే సార్ 100% ఒక 50% మన ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది సార్. అది మనం దాని లోపలికి వెళ్ళి కాస్త మనకి తెలిసింది ఆ క్యారెక్టర్ ఏంటో మనకి అర్థమైంది కలుపుకుని చేసుకుంటేనే ఎక్కడో కాస్త అది న్యాచురల్గా కనపడుతుంది. సో డెఫినెట్లీ ఒక 50% ఉందండి.